మొన్నటి వీడియోకి వచ్చిన కామెంట్లు చదివాక అర్థమైంది, తెలగపిండి అంటే తెలియని వాళ్ళు చాలా మందే ఉన్నారు అని. తెల్ల నువ్వుల్ని పిండి పిప్పి చేసి ఆయిల్ అంతా తీసేగా మిగిలిన పిప్పిని తెలగపిండి అంటారు. ఈ తెలగపిండిలో బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పోయినసారి ఇలాగే తెలగపిండి వీడియో పెడితే ఇది గేదెలు కెట్టేదే కదా చిచ్చి చుచ్చు అని చాగునంతం చదివారు. ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదు, కోతులు ఆవులు అరటిపళ్ళు తింటున్నాయి, అలా అని మనం తినడం మానేస్తున్నామా? అవి తినే తీరులో అవి తింటాయి, మనం తినే తీరులో మనం తింటాం. లైఫ్ లో చాగునంతంకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి, ముఖ్యంగా ఫుడ్ విషయంలో. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఈ తెనగపిండి కూర కూడా చాలా ఈజీ అండి. ఏం లేదండి, స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ కింద ఫైర్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అన్ని వేగిపోయాక ఉప్పు, కారం, పసుపు వేసి కప్పు తెలగపిండికి 3 కప్పులు వాటర్ వేసి వాటర్ మరిగిన తర్వాత తెలగపిండి వేసి తిప్పేయడమే. ఈ రెసిపీకి వెల్లుల్లిపాయ గుండెకాయ లాంటిదండి, అస్సలు స్కిప్ చేయకండి.